అండి, క్యాబేజీ కర్రీ ఎలా వండాలో కొత్తగా ట్రై చేసాను ఇవాళ. ఇది మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఒక క్యాబేజీ తీసుకున్న తర్వాత దాన్ని కడిగి శుభ్రం చేసుకుని ముక్కల కింద కోసుకోవాలన్నమాట. క్యాబేజీ ఇదే. తర్వాత ఇలా ముక్కల కింద కోసుకున్న క్యాబేజీ వాటర్లో వేసుకుని బాగా కడుక్కోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా బాగా కడుక్కోవాలన్నమాట. సాల్ట్ వేసాము. ఇలా కడుక్కున్న తర్వాత గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించిన తర్వాత వేయాలన్నమాట. కొంచెం ఇలా వాటర్ పోసిన తర్వాత ఇలా వాటర్ పోసి ఇలా నీళ్ళు మరుగుతూ ఉంటాయి అన్నమాట. మరుగుతూ ఉండగా పోవాలన్నమాట. ఇది మనం జ్యూస్ చేసుకుంటూ వాడు ఈ చికెన్ ఎలా పెట్టి దీని మీద స్టవ్ గిన్నె మీద పెట్టుకుని పైకి ఎలా పొగ వస్తుంది చూడండి. ఆ తరిగిన క్యాబేజీ ఇలా చిక్కలను వేయాలన్నమాట. ఈ చిక్కలను వేసారు కదండి, ఇలా పూర్తి స్థాయిలో అలాగా ఆవిరికి ఇలా ఉడుకుతుంది అన్నమాట క్యాబేజీ. మూత పెట్టుకుని ఇలా అంతలోకి మన క్యాబేజీ తరిగింది ఆవిరి మీద మగ్గాలి కదండి, అందుకని ఇలా మూత పెట్టాం. చూడండి, ఒక్క నిమిషం ఆగి ఈ వేడికి ఇలా మగ్గుతుంది అన్నమాట. ఇప్పుడు ఇలా టమాటా ముక్కల్లోనూ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ రెడీ చేసుకున్నాం అన్నమాట. అల్లం ముక్క ఒకటి. ఇలా స్టవ్ మీద మరిగింది కదండి ఇది ఇందాక పెట్టిన క్యాబేజీ. ఇప్పుడు ఇలా తీసిన చూడ బాగా మగ్గినాయి చూసారు కదా. ఇలా మగ్గిన వాటిని స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే దాంట్లో తీసుకోవాలన్నమాట. మనం ఉడకబెట్టిన క్యాబేజీ చూసారండి. ఇలా ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు. ముందు ట్రిప్ ఉడకబెట్టిన ఇది రెండోసారి. బాగా మగ్గింది అన్నమాట క్యాబేజీ. చూడండి, ఆవిరి మీద ఉడకబెట్టామన్నమాట. మామూలుగా అయితే పోషకాలు పోతాయి, అందుకని ఇలా ఉడకబెట్టి చికెన్ తీసేసిన తర్వాత వాటర్ చూడండి గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టి స్టవ్ ఆన్ చేసాను. ఇలా గిన్నె వేడెక్కుతూ ఉండగా బూరు ముక్కల్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి గిన్నెలో. అంటే నెయ్యితో పోపు పెడదామని. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇలా డబ్బా పక్కన పెట్టుకుని గిన్నెలో మొదటగా వేయాలి. వెల్లుల్లిపాయ బాగా వెల్లుల్లిపాయ వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపాయ బాగా వేగాలి. అలా వేగుతుండగా కొంచెం శనగపప్పు మినపప్పు వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఆవాలు జీలకర్ర వేగుతున్న తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. 4 ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నమాట. ఇలా వేగాలి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేగిన తర్వాత వంగాల పోపు మగ్గిన తర్వాత వెంటనే ఇందులో ఈ పోపు మగ్గిన తర్వాత తరిగి పెట్టుకుని టమాటా వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసి ఇలా మగ్గుతుంది అన్నమాట కర్రీ. సరే మూత పెట్టుకుందాం. కూర ఎందాక వచ్చిందో చూద్దాం. టమాటా మగ్గిందేమో. బాగానే మగ్గింది. మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకున్నాం అన్నమాట. కొంచెం పసుపు, పసుపు ఇవన్నీ వేసాం కదండి. ఆచి కారపొడి కూడా వేస్తాను. ఓకే, బాగానే ఉడికింది ఇది. ఇందాక పక్కనే ఆవిరి మీద ఉడకబెట్టుకున్న క్యాబేజీ ఉంది కదండి. క్యాబేజీ ఇప్పుడు దీన్ని అందులో వేసేసుకోవడమే. క్యాబేజీ ఇందులో వేసుకున్నాం. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం నీళ్ళు కూడా పోసాం. ఒక నిమిషం మగ్గాలి కనుక మూత పెడుతున్నాను.
కర్రీ ఉడికే లోపల మనం ముందుగా రెడీ చేసుకున్న ఇది ధనియాలు జీలకర్ర వేగించి కుట్టుకున్న వేగించి రెడీ చేసుకున్న పొడి ఇది. ఈ పొడిని అందులో వేయాలి. చూద్దాం, బాగానే మగ్గింది. ధనియాలు జీలకర్ర పొడి. ఓకే, కర్రీ ఎలా ఉందో చూద్దాం. కంప్లీట్ అయిపోయింది ఆఖరికి. ఓ చాలా బాగా పొగ వచ్చింది. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం, తక్కువ వేసాను లైట్గా. కొంచెం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు తీసి వేరేగా కొంచెం మీకు చూపించడానికి బౌల్లో పెడతాను. నేను వండిన కూర ఇవాళ క్యాబేజీ కూర, నూనె తక్కువ వేసుకుని నెయ్యితో పోపెట్టిన క్యాబేజీ కర్రీ అన్నమాట. అది క్యాబేజీని ఆవిరి మీద ఉడకబెట్టాను అనమాట, నూనె లేకుండా. దీనివల్ల ఆరోగ్యంగా ఉండి మంచి కొవ్వు పట్టకుండా ఉంటుంది శరీరం. క్యాబేజీ టమాటా కర్రీ. మా Sadhana YouTube channel subscribe చేసుకోండి. వాళ్ళకి కూర కంప్లీట్ అయింది. వచ్చే వారం కొత్త కూరతో మీకు కనిపిస్తాను అనమాట. కట్టేసాను స్టవ్.